కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు గత నెల డిసెంబర్ పదకొండో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహించిన పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల ముగింపు అనంతరం జనవరి ఆరో తేదీన పైడమ్మ అమ్మవారి దేవస్థానం వివిధ ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమానికి ఎనిమిది కౌంటర్లను నిర్వహించి భక్తులకు పదివేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అది రమ్మంటావా అంటున్నాను.
భక్తులకు మనవి, అమ్మవారి ప్రసాదం స్వీకరించిన తరువాత మీరు భోజనం
వేణ రాముడు గారు
ఈ నెల పద్నాలుగు నుంచి మొదలయ్యి ఇరవై నాలుగుతో ముగిసిన పైడమ్మ అమ్మవారి సంబరాలకు మా మమ్మల్ని ఏర్పరిచిన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారికి, అట్లాగే మాకు ఎన్నుండి మాతో పాటు ఇక్కడ నడిచి ఈ పదకొండు రోజులు మా సహాయ సహకారాలు పూర్తిగా అందించిన ఈవో గారు వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు జరిగే భారీ అన్న సమారానికి ప్రతి ఒక్క భక్తులు విచ్చేసి చక్కగా ఆహారాన్ని స్వీకరించి అమ్మవారి పాత్రకు కొరకు పాత్రలు అవుతారని కలుస్తుంది.
క్రితం నెల పద్నాలుగున ప్రారంభమైన పైడమ్మ అమ్మవారి ఉత్సవాలు ఇరవై నాలుగుతో ముగిసి ఇరవై ఐదో తారీఖు ఉయ్యాల సేవతో అక్కడి కార్యక్రమాలు ముగిసిన అనంతరం ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమం ఐదో తారీఖున జరగాల్సింది, కొన్ని అనివార్య కారణంలో ఆరో తారీఖు మార్చడం జరిగింది. ఈ రోజున ఆరో తారీఖు అయినా సరే జనాలు ఈ సమాచారాన్ని అందుకుని విరివిగా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. పైడమ్మ తల్లికి జై. నమస్తే, నా పేరు రంగయ్య. ఇక్కడ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు జరిగిన పైడమ్మ తల్లి ఉత్సవాల సందర్భంగా అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, పోలీసు వారు కానీ, ఎండోమెంట్ అధికారులు, ఈవో గారు గారు ఆ ఈవో గారి వ్యూహంతో చాకచక్యంగా పోలీసు వారు, మున్సిపాలిటీ వారు సంబరాలు చాలా దిగ్విజయంగా జ- జరపడం జరిగింది. అదే నేపథ్యంలో ఇప్పుడు ఐదో తారీఖుని బట్టి అన్న సమారాధనని ఆరో తారీఖు మార్చడం జరిగింది.